జాతీయ విద్యా విధానంపై కేంద్రం తమిళనాడు మధ్య వివాదం కొనసాగుతున్న వేళ ఈవీకే పెరియార్పై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. తమిళాన్ని అవమానించిన వ్యక్తికి పూలమాలలు వేస్తున్నారంటూ ఈవీకే పెరియార్ను పరోక్షంగా ప్రస్తావిస్తూ రాజ్యసభలో నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలకు టీవీకే అధ్యక్షుడు విజయ్ ఖండించారు.
తమిళనాడు కేంద్ర ప్రభుత్వాల మధ్య భాషా వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. తమిళాన్ని అవమానించిన వ్యక్తికి పూలమాలలు వేస్తున్నారంటూ ఈవీకే పెరియార్ను పరోక్షంగా ప్రస్తావిస్తూ రాజ్యసభలో నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ప్రముఖ సంఘ సంస్కర్త పెరియార్పై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన విమర్శలను తమిళ వెట్రి కళగం అధ్యక్షుడు, ప్రముఖ నటుడు విజయ్ తీవ్రంగా ఖండించారు. ఏళ్లు గడిచినా పెరియార్ పేరు వాడకుండా ఉండలేని విధంగా ఆయన ప్రజల మనసుల్లో నిలిచిపోయారని కేంద్ర మంత్రికి విజయ్ కౌంటర్ వేశారు. సమాజంలో సాంఘిక దురాచారాలు పారద్రోలడానికి పెరియార్ చేసిన కృషిని విజయ్ కొనియాడారు. పెరియార్ బాల్య వివాహాలను వ్యతిరేకించారని, వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించారని, కులం పేరిట జరిగిన అకృత్యాలను ఖండించారని విజయ్ పేర్కొన్నారు. సామాజిక న్యాయం కోసం రిజర్వేషన్లు ఉండాలని మనం ఇప్పుడు మాట్లాడుతున్న మాటలను ఈవీకే పెరియార్ 100 సంవత్సరాల క్రితమే పిలుపునిచ్చి ప్రజల మనసులో చెరగని ముద్ర వేసుకున్నారని విజయ్ పేర్కొన్నారు. పెరియార్ తమిళ భాషను అవమానించినందుకు కేంద్ర మంత్రి నిజంగానే బాధపడ్డారా? మీరు నిజంగా బాధపడి ఉంటే త్రిభాషా సూత్రాన్ని తమిళనాడుపై రుద్దడం ఆపేస్తారా అని నిర్మలా సీతారామన్ను విజయ్ ప్రశ్నించారు. పెరియార్ గురించి ఎవరైనా అవమానకర వ్యాఖ్యలు చేస్తే అవి వివాదాస్పదం అవుతుంటాయని పేర్కొన్న విజయ్, తమిళనాడు ప్రజల మనసులో ఆయన ఎలా నిలిచి ఉన్నారో, ఆయన్ను ఎలా గౌరవిస్తున్నారో ఈ ఒక్క ఉదాహరణ చాలు అని విజయ్ అన్నారు. పెరియార్ 1879 సెప్టెంబర్ 17న తమిళనాడులోని ఈరోడ్ పట్టణంలో జన్మించారు. పెరియార్ తండ్రి పేరు వెంకట్ నాయకర్, తల్లి పేరు చిన్న తాయమ్మాల్ అలియాస్ ముత్తమ్మాల్. పెరియార్ తండ్రి ఆ ప్రాంతంలో సంపన్న వ్యాపారవేత్త. 1944 డిసెంబర్లో కాన్పూర్లో ఒక ప్రసంగంలో పెరియార్ స్వయంగా ఇలా అన్నారు: నా కుటుంబం సనాతన సంప్రదాయాన్ని పాటించే కుటుంబం. దేవాలయాలు, సత్రాలు నిర్మించి ఆకలితో అలమటించే వారికి ఆహారం అందించడానికి పాటుపడిన కుటుంబం. మా కుటుంబ సభ్యులు స్వచ్ఛంద సంస్థల కార్యక్రమాలకు విరాళాలు అందించారు. అలాంటి కుటుంబంలో పుట్టినప్పటికీ నన్ను చాలామంది విప్లవవాది, అతివాది అంటారు. దీని వెనుక కారణం ఏమిటంటే మన సమాజంలో ఉండకూడని కొన్ని అంశాలపై నేను దాడి చేశాను అని పెరియార్ పేర్కొన్నారు.
తమిళనాట పెరియార్గా పిలిచే దివంగత ఈవి రామస్వామి నాయకర్ జాతీయ పార్టీలకు భిన్నంగా 1917లో బ్రాహ్మణేతరులతో కూడిన దక్షిణ భారత సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేశారు. 1944లో సేలం వేదికగా జరిగిన సభ ద్వారా దక్షిణ భారత సంక్షేమ సంఘాన్ని ద్రవిడ కళగం అనే ప్రాంతీయ పార్టీగా మార్చుతూ తీర్మానం చేశారు. అయితే పెరియార్కు అనుంగు శిష్యుడిగా ఉన్న కాంజీవరం నటరాజ అన్నాదురై అభిప్రాయ భేదాల కారణంగా ద్రవిడ కలగమును వీడి డిఎంకేను ఏర్పాటు చేశారు. ఈ ఇద్దరు తమిళనాడులోని ద్రవిడ పార్టీలకు ఆదర్శనీయులు. ద్రవిడ సిద్ధాంతకర్తగా పెరియార్ అవతరిస్తే ద్రవిడ పార్టీల ఆవిర్భావకర్తగా అన్నాదురై నిలిచారు. ఈవి రామస్వామి నాయకర్ పెరియార్ ఉత్తర భారతదేశంలో నాస్తికునిగా, హిందీ వ్యతిరేకిగా పేరు పొందారు. పెరియార్కు సంబంధించి ఇటువంటి పరిచయం తప్పు కానప్పటికీ ఇది ఏకపక్ష భావన అనే వాదన కూడా వినిపిస్తూ ఉంటుంది. పెరియార్ సన్యాసం తీసుకున్నారనే విషయం చాలా తక్కువ మందికే తెలుసు. ఆయన సన్యాసం స్వీకరించిన తర్వాత ఉత్తర భారతదేశానికి వచ్చి ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రమైన కాశీలో నివసించాలని నిర్ణయించుకున్నారు. అయితే అక్కడ జరిగిన ఒక సంఘటన పెరియార్ను నాస్తికునిగా మార్చివేసింది. ఇదే అతని మనసులో కుల వ్యవస్థపై తీవ్ర ద్వేషాన్ని రగిలేలా చేసింది. దీంతో కాశీ ఓ పవిత్ర నగరమని అనడాన్ని పెరియార్ ఒక భ్రమగా భావించారు. కొంతకాలానికి సన్యాసాన్ని వదిలివేసి కుటుంబ సభ్యుల చెంతకు చేరారు. పెరియార్ జీవితంపై రాజ్ కమల్ ప్రకాశన్ 3 సంపుటాలుగా పుస్తకాలను ప్రచురించింది. పెరియార్కు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతన ఉందని ఈ పుస్తకాలు తెలియజేస్తున్నాయి. ఇదే పెరియార్ను సన్యాసం దిశగా తీసుకువెళ్ళింది. తమిళనాడులో పెరియార్గా పిలిచే ఈవి రామస్వామి నాయకర్పై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలను ఖండించిన విజయ్ ఆయనపై ప్రశంసలు కురిపించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.
ఓవైపు జాతీయ విద్యా విధానంపై కేంద్రం, తమిళనాడు రాష్ట్రాల మధ్య వివాదం ముదిరిన వేళ ఈవీకే పెరియార్పై నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.